Hi friends friends అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
Hi friends.
బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు మాకంటే ఇంకొక హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇప్పుడు ఒక విషయం చెప్పాలని వచ్చాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మామిడి తోటలో ఉన్నాం, షార్ట్స్ షూట్ చేస్తున్నాం, అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలని చెప్పి వీడియోస్ చేస్తున్నాం. షార్ట్ వీడియోస్ కమింగ్ షార్ట్లీ వస్తాయి, అవన్నీ చూసి like చేసి share చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి. అసలు విషయం ఏంటనేది సమీరాని చెప్తుంది.
ఫ్రెండ్స్, నేను ఒక వ్లాగ్స్ ఛానల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, అది మీ ఆశీస్సులతో. ఇలా అయితే నేను కవర్ సాంగ్ అప్పుడు మీకు కనపడతాను. అదే వ్లాగ్స్ ఛానల్ అనుకో, ప్రతిరోజు మీతో టచ్లో ఉండొచ్చు. మీరు ఏదైనా సలహాలు నాకు ఇవ్వచ్చు, నేను మీ కామెంట్స్ చదివి నేను కొంచెం ఇంప్రూవ్ అవుతాను ఫ్రెండ్స్. అందుకని నేను ఛానల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అది అది నెల్లూరు అమ్మాయి సమీరా అని పెడదామని subhan అంటున్నాడు. నాకైతే చాలా నచ్చింది. గుంటూరు నుండి వచ్చిన నెల్లూరు అమ్మాయిగా ఉన్నాను కాబట్టి నాకు ఇష్టం, అందుకే ఆ ఛానల్ పెడదాం అనుకుంటున్నాను. సపోర్ట్ చేయాలి మీరు ఖచ్చితంగా. అది ఛానల్ పెట్టే ముందు నేనే చెప్తాను మీకు, షార్ట్ వీడియోలో చెప్తాను. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేనైతే అప్పుడే వద్దన్నాను, కానీ సమీరా ఉండి లేదు సాంగ్స్ చేస్తున్నాం కదా అప్పుడే మనం కనపడతాం, లేదు వ్లాగ్స్ కూడా చేసుకుంటాను. చాలామంది కామెంట్స్ కూడా చేశారు, అవన్నీ చూస్తాను, లేదు నాకు నేను చేసుకుంటాను, నేను అందరికీ అంటే టచ్లో ఉండే విధంగా అందరికి కనపడతా ఉంటాను, ఇలా సాంగ్స్ ఒకటే కాకుండా ఇవి కూడా చేద్దామని చెప్పని ముందుకు వచ్చింది. సరే నేనేమంటాను ఫ్రెండ్స్, మీరున్నారని భరోసాతో వస్తుంది, మీరే తనను సపోర్ట్ చేయాలి, మీరే ముందుకు తీసుకెళ్ళాలి. అంటే నా ప్రమేయం లేదనమాట, తనే మొత్తం చేసుకుంటుందంట. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ వరకు ఈ ఛానల్ వస్తాయి, వ్లాగ్స్ అన్న అన్నీ తన ఛానల్లో వస్తాయి. నేను రెండు మూడు రోజులు చెప్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తను సబ్స్క్రైబ్ చేసుకొని తను మరింత ముందుకు తీసుకెళ్ళాలి. మీ మీద నమ్మకంతోనే తను ముందుకు వస్తుంది, చేస్తుంది.
లేకపోతే నాకు ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్. మీతో ఇంకా బాగా అది మాట్లాడొచ్చు, ఆ ఛానల్ ద్వారా ఏదైనా చెప్పాలనుకున్నా చెప్పొచ్చు అని చెప్పి మాత్రమే నాకు ఇష్టంగా ఉంది.
ఏమైనా ఏ తను ఏమైనా చెప్పుకోవాలన్నా చేయాలన్నా కానీ చాలా తక్కువ మంది మాట్లాడారు కూడా, చాలా తక్కువ మంది మాకు. అదంతా మీతో share చేసుకుందామని చెప్పని తను అనుకుంటుంది. మీరు సపోర్ట్ చేస్తే తను మరీ ముందుకు వస్తుంది, మరింత ముందుకు వచ్చి వీడియోస్ చేస్తుంది, vlogs, entertainment, cover songs, shorts ఇంకేమన్నా అయితే ఈ సా ఈ ఛానల్లో వస్తాయి, వ్లాగ్స్ వరకు ఆ ఛానల్ వస్తాయి. రెండు మూడు రోజుల్లో చెప్తాను ఫ్రెండ్స్, మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తన ఛానల్ నేమ్ వచ్చేసి నాది నెల్లూరు అబ్బాయి subhan, తనది నెల్లూరు అమ్మాయి సమీరా. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను చెప్పినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అందరు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
మిమ్మల్ని షార్ట్స్లో కూడా ఎంటర్టైన్ చేయడం కోసం చాలా దూరం వచ్చి మరీ ఇక్కడ చేస్తున్నాం ఫ్రెండ్స్.
వచ్చి షార్ట్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
లేకపోతే ఇంత అవసరం లేదు కదా, మీకోసం కేవలం మీరు ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇంత దూరం వచ్చి చేయాలనుకున్నాం. షార్ట్స్ కూడా బాగా చేసాము, మీకు నచ్చుతాయి.
ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి. మీ నెల్లూరు అబ్బాయి subhan, నెల్లూరు అమ్మాయి Sameera. Okay friends, thank you.
Bye friends.